Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ సారీస్ కి సంబంధించి మీరు కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నంబర్ ఇక్కడ ఉందండి. ఈ నెంబర్ కి మీరు కాంటాక్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న సారీస్ మీకు కలర్స్ అనేది చూపిస్తానండి. దీంట్లో ఉన్నటువంటి కలర్స్, కానీ మనకి ఇది ఆఫర్ రేట్ లో వచ్చిందండి. బయట మనకి నార్మల్ గా ఈ సారీస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ వరకు అవైలబుల్ ఉంది. కానీ మన దగ్గర ఎంత తక్కువ రేట్ అనేది మీకు అర్థమైపోతుంది. మీరు కార్నర్ లో చూడొచ్చు. అంటే ఇంకో కొంచెం కొన్ని మినిట్స్ తర్వాత మేము అమౌంట్ అనేది వేస్తాము. దీంట్లో ఉన్నటువంటి కలర్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి ఎన్ని కలర్స్ సెట్ ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఫోర్ కలర్స్ కూడా మనకి క్వాంటిటీ అనేది ఇంత మాత్రమే ఉంది, ఎక్కువ సెట్స్ లేవు. ఎందుకంటే మనకి ఇది ఆఫర్ లో వచ్చింది కాబట్టి నేను ఎక్కువ సెట్స్ తీసుకొద్దాం అనుకున్నాను, తక్కువ సెట్స్ ఉన్నాయి తక్కువ ఉన్నాయి కాబట్టి అని. కానీ వాళ్ళని అడిగితే మన దగ్గర ఎక్కువ సెట్స్ లేవండి, ఇవి మాత్రమే ఉన్నాయి అంటే మినిమం ఒక టెన్ సెట్స్ వరకు ఉండొచ్చు, నైన్ టు టెన్ సెట్స్ వరకు ఉండొచ్చు. రేటు మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. అసలు మీరు బయటకి మనకి మీరు ఎక్కడైనా కంపేర్ చేస్తే మీకు అర్థమైపోతుంది. దట్టు మనకి ఇది ఆఫర్ రేట్ కాబట్టి చాలా అంటే చాలా మీకు రీజనబుల్ రేట్కి వస్తుంది. ఓకే, వీడియో మీరు చూసిన సారీస్ ఆర్డర్ చేసుకోవాలంటే ఒక చిన్న ప్రాసెస్ ఉంటుందండి. ఆ ప్రాసెస్ ని ఫాలో అయితే ఈజీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఎవ్రీడే నైన్ ఓ క్లాక్కి వీడియో అప్లోడ్ అవుతుందండి. నైన్ ఓ క్లాక్ కల్లా మీరు కొంచెం ఏమైనా వర్క్స్ ఉంటే ఆ పక్కన పెట్టేసో లేకపోతే ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుని వీడియో చూడడం స్టార్ట్ చేయండి. శారీ నెంబర్ వన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. మా వాట్సాప్ నంబర్ ఇక్కడ ఉంది, ninety six ninety seven double nine double nine five six. ఈ నెంబర్కి పంపించండి. ఆ కింద క్లియర్గా మెన్షన్ చేయండి, ఈ సారీ ఉంటే మేము అమౌంట్ పే చేస్తాము, శారీ పక్కన పెట్టండి అని చెప్పండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ ఇచ్చేయండి. ఏవైనా టూ శారీస్ తీసుకుంటే కనుక ఇందులో నుంచి కానీ, లేదు అంటే డైలీ వేర్ శారీస్లో నుంచి కానీ, ఎక్కడైనా మా రెండు ఛానల్స్కి సంబంధించి మీరు ఏ శారీస్ అయినా టూ శారీస్ తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. ఓకే, మీరు ఏరియా పెట్టేస్తారు కాబట్టి ఒక శారీ అయితే కనుక ఎంత షిప్పింగ్ చేయాలి అని కూడా చెప్పేస్తారు. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీ మెసేజ్ చూడగానే మీరు ఆల్రెడీ ఉంటే పే చేస్తాము అని కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి మా వాళ్ళు అది చూసి శారీ ఉంటే కనుక మీరు పే చేయండి అని మెన్షన్ చేస్తారు. లేదు అంటే ఆ శారీ అయిపోయిందండి అని చెప్పేస్తారు. పే చేయండి అన్నప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీరు పే చేసేసి ఆ అమౌంట్ స్క్రీన్ షాట్ ఏదైతే ఉందో గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ అవి మాత్రమే చేయండి. ఆ అమౌంట్ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి మీరు పంపిస్తేనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో పే చేయాలి. అంతకు మించి అయితే మేము ఎక్కువ దాన్ని హోల్డ్ చేసి పెట్టడానికి ఛాన్స్ లేదు అండి, ఎందుకంటే చాలా మంది అడుగుతూ ఉంటారు కదా కాబట్టి. శారీ నెంబర్ వన్, ఈ ఫ్యాబ్రిక్ గురించి కూడా మీకు క్లియర్ గా చెప్తాను. ఇది వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. గ్లాస్ జార్జెట్, గ్లాస్ కోరా అట్లా అంటారు కదా, ఆ టైప్ లో మనకి ఇది గ్లాస్ వామ్ సిల్క్ మెటీరియల్ లాగా వస్తుంది. టోటల్ గా మనకి ఇది పార్టీ వేర్ శారీ అండి. యాక్చువల్ గా చెప్పాను కదా, పదిహేను వందల నుంచి పదిహేడు వందల రూపాయలు అమ్మాల్సిన శారీ మనకి ఇంత తక్కువకి ఆఫర్ లో వచ్చిందనమాట.
మనకి చూడండి, మనకి బ్రాసో డిజైన్ ఐడియా ఉంది కదా, శారీ అంతా కొంచెం ట్రాన్స్పరెంట్ లుక్ ఉంటుంది. ఆ ఇచ్చే బ్రాసో డిజైన్ మాత్రమే మీకు నిండుగా చక్కగా హై హైలైట్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ టైప్ లో మనకి ఇట్లా బ్రాసో డిజైన్ టైప్ లో ఇచ్చారు. ఇంకా నేను కొంచెం దగ్గరకు వచ్చి చూపిస్తాను. ఇక్కడ ఫ్లవర్ అంతా కూడా ఫిల్లింగ్ గోల్డ్ కలర్ ఇచ్చేసి అవుట్ లైన్ అంతా కూడా మనకి గ్రేప్ కలర్ ఇచ్చారు, ద్రాక్ష కలర్. ఓకే, మధ్య మధ్యలో లీవ్స్ ని కూడా యాడ్ చేశారు. శారీ మీకు టోటల్ లుక్ ఇలా ఉంటుందండి ఫుల్. వీటికి పర్ఫెక్ట్, కొంచెం ఇక్కడ ట్రాన్స్పరెంట్ ఉంది కాబట్టి మీరు వీటికి పర్ఫెక్ట్ గా మ్యాచింగ్ పెట్టికోట్ వేసుకుంటేనే నీట్ గా ఉంటుంది. ఓకే, మనకి పెట్టికోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆ లింక్ కూడా మీరు చూడొచ్చు. మీకు ఏమైనా శారీ మ్యాచింగ్ కావాలి అంటే కనుక ఒకసారి ఆర్డర్ చేసేసుకోవచ్చు ఒకసారి ఆ లింక్ చూసి. దీంట్లో ఉన్నటువంటి పళ్ళు చూడండి ఇలా ఇచ్చారు. కింద మనకి డార్క్ గ్రేప్ కలర్ తో ఇట్లా కుచ్చుల్లాగా కూడా మనకి డిజైన్ చేశారనమాట. ఈ శారీ ఓవరాల్ గా లుక్ ఇలా ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా బోర్డర్ అనేది ఇచ్చారు. నార్మల్ గా అయితే ఎప్పుడో ఒకసారి మనకి పార్టీస్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఇట్లా సింగిల్ లేయర్ వేసుకుంటాం, కానీ నార్మల్ గా కొంచెం ఎక్కువ సేపు కనుక దీన్ని క్యారీ చేయాల్సి వస్తే అందరు సిస్టర్స్ కూడా కంఫర్టబుల్ గా ఉంటుందని స్టెప్సే పెడతారు. ఓకే, స్టెప్స్ పెడితే కనుక మీకు ఆ ట్రాన్స్పరెంట్ కూడా కనిపించదండి. ఓకే, ఇంత నిండుగా చక్కగా ఉంటదన్నమాట. కాకపోతే దీంట్లో వచ్చిన కలర్స్ అన్ని కూడా అండి లైట్ కలర్స్ వచ్చాయి. ఓకే, మీకు సపరేట్ గా బ్లౌజ్ తక్కువ రేటే వస్తుంది కాబట్టి మీరు సపరేట్ గా బ్లౌజ్ కుట్టించుకోవాలనుకున్నా కూడా దీంట్లో ఉన్నటువంటి అవుట్లైన్ డార్క్ కలర్ కానీ, లేదు అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా కుచ్చుల్లో ఆ కలర్ కానీ మీరు బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చినటువంటి బ్లౌజ్ పర్ఫెక్ట్ గానే వచ్చిందండి. కాకపోతే నేను సపరేట్ వేరే బ్లౌజ్ వేసుకున్నాను, వేరే శారీ మీద బ్లౌజ్ ఇది. దీనికి కొంచెం డార్క్ కలర్ ఉంది నేను వేసుకున్నది. ఇక్కడ మనకి కొంచెం క్రీమ్ కలర్ కూడా మిక్స్ అయ్యి ఇట్లా వచ్చింది. ఇది వన్ సైడ్ బోర్డర్. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది. కొంచెం మనకి ప్లెయిన్ అయితే వస్తుందండి, స్టార్టింగ్ లో ప్లెయిన్ ఉంటుంది, ఆ తర్వాత నుంచి మనకి డిజైన్ అనేది స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఉన్నవి కలర్స్ ఓన్లీ ఫోర్ కలర్స్ అండి. ఫోర్ కలర్స్ కూడా నేను ఫాస్ట్ ఫాస్ట్ గా పెట్టేసి మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టూ, ఇది వచ్చేసి మనకి grey colour, cool colour and light colour అండి. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా గ్రే కలర్ లో కొంచెం డార్క్ వస్తుంది. నంబర్ అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇన్ కేస్ నేను అంత టైం కనుక మీకు ఇవ్వకపోతే మీరు శారీ నెంబర్ టూ అని పెట్టండి, శారీ ఫోటో పెట్టేసి. Okay, grey colour combination sari, same type of డిజైనే ఉంటుంది. అవుట్లైన్ అంతా కూడా మనకి గ్రే కలరే వస్తుంది. ఈ శారీలో వచ్చినటువంటి పళ్ళు చూడండి, మనకి ఇట్లా గోల్డ్ కలర్ వీవింగ్ లో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం మనకి గ్రే కలర్ డార్క్ కలర్ ఇచ్చేసి దానికి వన్ సైడ్ బోర్డర్ ఇచ్చారనమాట. ఇలా ఉంటుంది కలర్ కాంబినేషన్. చాలా రీజనబుల్ రేట్ అండి. ఇట్లాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ రావు. ఒకవేళ షోరూమ్ వాళ్ళు కనుక ఫస్ట్ మాకే చెప్తామన్నారు ఇట్లాంటి ఆఫర్ ఉన్నటువంటి శారీస్ ఉన్నప్పుడు, ఎందుకంటే మనకు మనం బల్క్ లో తీసుకుంటాం కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం యూస్ఫుల్ గా ఉంటుంది. అంటే ల్యాక్స్ లో తీసేసుకుంటా ఉంటాం స్టాక్ అంతా కూడా, అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మనకి ఇస్తారనమాట. ఓకే, ఇది టోటల్ శారీ లుక్. చక్కగా మీరు ఆర్డర్ చేసుకోండి. ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం.
Sari number three, ఇంకొక సారీ మాత్రమే ఉందండి. ఇది మనకి రెడ్ కలర్. రెడ్ కలర్ అంటే సారీ అంతా క్రీమ్ కనిపిస్తుంది, రెడ్ కలర్ అంటున్నారు ఏంటి అనుకుంటారేమో, అంటే ఈ అవుట్ లైన్ గురించి మాత్రమే చెప్తున్నాను. అండ్ బ్లౌజ్ కూడా మనకి కల్నీత రెడ్ కలరే వస్తుంది అనమాట. ఫస్ట్ మీరు శారీ చూడండి, లైట్ బిస్కెట్ కలర్. ఈ బిస్కెట్ కలర్ శారీ మీద చక్కగా మనకి బ్రాసో డిజైన్ అనేది ఇట్లా గోల్డెన్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసి దానికి అవుట్ లైన్ అంతా కూడా రెడ్ కలర్ తో ఇచ్చారు. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుందన్నమాట. ఈ శారీలో మనం పళ్ళు చూసినట్లయితే కనుక గోల్డ్ కలర్ లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ తో ఇలా వచ్చింది బ్లౌజ్ విత్ బోర్డర్ తో, వన్ సైడ్ బోర్డర్ కూడా ఉంటుంది. ఓకే, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుని దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉందనుకోండి, డ్యామేజ్ మీద ఫోకస్ చేయండి. వీడియోలో ఫోకస్ చేసి అది మాకు పంపిస్తే కనుక చూసి మేము సారీ రిటర్న్ తీసేసుకుంటాము. ఆ వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఓకే, తప్పకుండా మీరు వీడియో అయితే తీసుకోండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి సారీస్ ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. దీని తర్వాత టెన్ ఓ క్లాక్కి డైలీ వేర్ సారీస్ అని యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ వీడియో పెడుతున్నాం. ఓకే, పార్సల్ రీచ్ అవడానికి మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ అండి డిటీడీసీ అయితే. పోస్టల్ అయితే మాత్రం టెన్ డేస్ అయితే మీరు ఫిక్స్ అయిపోండి. ఓకే, అది కొంచెం లేట్గా వస్తుంది. డిటీడీసీ కూడా అండి, మీరు డేట్ ఎప్పటి నుంచి మీరు కౌంట్ చేసుకుంటారంటే ప్యాక్ ఫోటో పెట్టేస్తాం మీకు పార్సల్ చేసిన తర్వాత. ఆ ప్యాక్ ఫోటో మీద ఒక డేట్ ఉంటుందండి, ఆ డేట్న మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తాం. అదైతే మీరు అక్కడి నుంచి కౌంట్ చేసుకోండి. శారీ లుక్ మీకు ఇది last and final, only one sari ఉంది, అది కూడా చూసేద్దాం. Sari number four, last and final sari. ఉన్నవే మనకి ఫోర్ కలర్స్ అన్నమాట. ఇక్కడ మనకి పికాక్ గ్రీన్ కలర్ అవుట్ లైన్ కనిపిస్తుంది. ఏది నేను చెప్పేది ఓన్లీ అవుట్ లైన్ మాత్రమే అండి, శారీ కలర్ కాదు. శారీ కలర్ వచ్చేసి చాలా అంటే చాలా light blue and green colour mixed లాగా వచ్చింది. చాలా లైట్ కలర్ అన్నమాట. అంటే ఆల్మోస్ట్ మీకు చూడడానికి మాత్రం వైట్ లో కొంచెం ఏదో గ్రీన్ కలర్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. కానీ అవుట్ లైన్ వలన మీకు ఆ ఫ్లవర్ డిజైన్ అనేది బాగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. ఇది మనకి గ్లాస్ గ్లాస్ కోరా అనొచ్చు, గ్లాస్ వామ్ సిల్క్ సారీస్ అనొచ్చు. ఇది టోటల్ గా ఫ్యాన్సీ సారీ. డ్రై వాష్ అయితే ఏం అవసరం లేదు, మీరు చక్కగా నార్మల్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. ఓకే, ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది బ్లౌజ్ ఈ టైప్ లో. కలర్ చూడండి, మీకు ఇది గ్రీన్ కలర్ వచ్చింది, డార్క్ గ్రీన్ కలర్. అంటే కల్నీత ఉంటుందండి. శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. రేటు మాత్రం చాలా రీజనబుల్. మన దగ్గర ఉన్న సెట్స్ కూడా ఎక్కువ ఏం లేవండి, చాలా తక్కువ సెట్స్ ఉన్నాయి. చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. ఇందులోనే చేసుకోవాలని ఏం రూల్ లేదు. ఒకసారి ఇక్కడ తీసుకుని ఒకసారి డైలీ వేర్ శారీస్లో తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు ఏంటంటే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి కాబట్టి మీరు చక్కగా చూసి తీసుకోండి. పార్టీ వేర్ కలెక్షన్ అనొచ్చు, ఫ్యాన్సీ శారీస్ అనొచ్చు. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ ఏదైతే ఉంటుందో ఆ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే ఇంకొంతమంది సిస్టర్స్కి అది రివ్యూ లాగా యూస్ అవుతుంది. Okay, love you all, thank you.
హాయ్ వ్యూవర్స్, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ ఫైవ్ అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar two twenty grams one thirty five rupees, N P sandal eighty five grams fifty eight rupees, Akhanda one ten grams sixty rupees, Savitra hundred grams forty rupees, Gopuja dhoop sixteen sticks twenty rupees, Indrani dhoop sixty sticks eighty five rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి ఫైవ్ రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర హండ్రెడ్ అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Only three ninety eight rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.